M NEWS కి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్రమోడీ పిలుపునిచ్చిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో BJP ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో BJP కాకినాడ జిల్లా ఇన్ఛార్జి రంబాల వెంకటేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పిఠాపురం పట్టణం కుకుటేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీలో BJP, TDP, Janasena party, Vishwa Hindu Parishad నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జాతీయ జెండాలు పట్టుకుని పిఠాపురం పట్టణం మీదుగా గొల్లప్రోలు పట్టణం వరకు ర్యాలీగా వెళ్లారు. దారి పొడవునా జై భారత్ మాతాకి జై అనే నినాదాలతో మార్మోగింది. ఈ సందర్భంగా రంబాల వెంకటేశ్వరరావు, గండి కొండలరావు, బుర్రా కృష్ణంరాజు, సఖుమల్ల గంగాధర్, గుండ్ర అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దాట్ల సూర్యనారాయణరాజు, పెండెం బాబ్జీ, పసుపులేటి సత్యబాబు, బుర్రి మురళీధర్రావు, దంగేటి దొరయ్య, దువ్వ వెంకటేశ్వరరావు, పిల్లా ముత్యాలరావు, దోని అచ్యుతరామయ్య, అల్లుబోయిన సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, తోట ఏడుకొండలు, ఓలేటి వెంకటేశ్వరరావు, అడబాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే భారత ప్రధాని నరేంద్రమోడీ గారు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా భారతదేశం పట్ల గౌరవప్రదమైన అభిమానం ఉండాలనే ఆలోచనతో ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని నరేంద్రమోడీ గారు, అదేవిధంగా జేపీ నడ్డా గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు పిలుపునివ్వడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు, భారతీయులు ఎవరైనా సరే జెండా పట్టుకుని మనం ర్యాలీగా గ్రామ గ్రామాన తిరగాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది.
మనం ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల క్రితం మన భారతీయులు, ముఖ్యంగా స్వతంత్ర సమరయోధులు బలిదానాలు చేసి ఈరోజు స్వతంత్రం తీసుకొచ్చారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన భారతదేశం అడుగడుగున ఎదుగుదలతో ఉన్నది. కానీ మన నరేంద్రమోడీ గారి యొక్క నాయకత్వంలో ఇప్పుడు మనం చాలా జెట్ స్పీడ్తో అభివృద్ధి పదంలోకి మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనందరం కూడా చూస్తున్నాము. ఇతర దేశాల్లో ఉదాహరణకి బంగ్లాదేశ్ కావచ్చు, అలాగే ఇజ్రాయెల్ కావచ్చు, ఇటువంటి దేశాల్లో కూడా పెద్దగా అంత జాతీయత వాళ్ళు పాటించట్లేదనే భావం మనందరం కూడా గ్రహించాలి. బట్ భారతదేశంలో 140 కోట్ల మంది కూడా కులాలకి, మతాలకి, అలాగే భాషకి కానీ అన్ని రకాలు కానీ కూడా ప్రాంతాలకి కూడా విభేదంగా, అంటే అందరూ కూడా సమగ్రతగా ఉంటూ, అతీతులుగా ఉంటూ మన భారతదేశాన్ని సమిష్టిగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ చైతన్యపరచాలనే సదుద్దేశంతో మేమందరం కూడా ఈరోజు జాతీయ జెండాను పట్టుకుని ఊరూరు నుంచి గ్రామాలకి, అలాగే గొల్లప్రోలు పట్టణం కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి కూడా ప్రతి భారతీయుడు కూడా జాతీయ జెండాని ఆవిష్కరించుకుని దానికి సెల్యూట్ చేసి దాన్ని కూడా మనం మన పక్కింటికి, అలాగే పొరుగు దేశానికి కూడా మనందరం కూడా ఒక రకమైన సాంకేతాన్ని, మన దేశ యొక్క సమగ్రతకి, కట్టుబడికి అన్నిటికీ కూడా ఉదాహరణగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలని మనందరం కూడా కోరుకుంటున్నాం.
ఈ దేశంలో ప్రతి ఒక్కరికి దేశభక్తి పెంపొందే విధంగా ఈ హర్ ఘర్ తిరంగా యాత్ర మనం చేపట్టడం జరిగింది. గత 5 రోజులుగా 10వ తారీఖు నుంచి వివిధ కార్యక్రమాలని చేయడం జరిగింది. ఈ రోజున ఈ పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం, గొల్లప్రోలు నగరాల్లో ఈ భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ భారతదేశం మన స్వతంత్రానికి ముందు ఎదుర్కొన్న బాధలు, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన విధానం, వికసిత భారత్ దిశగా మన నరేంద్ర మోడీ గారు చేస్తున్న కృషిని అందరూ గమనించి ప్రతి ఒక్కరూ ఈ దేశభక్తిని పెంపొందించుకుని మనం మంచి భారతదేశం ప్రపంచ దేశంలో మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటూ జై.
కూటమి పెద్ద భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి సూచనల మేరకు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమిలో ఉన్న పార్టీలతో పాటుగా అఖిలపక్ష పార్టీలు కూడా పాల్గొని భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సౌభ్రతత్వాన్ని కూడా రానున్న భావితరాలకు కూడా తెలియజెప్పే విధంగా ఉండి భారత సమైక్యతను కాపాడటానికి కృషి చేసే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఒక ఏదో ఆగస్టు నెలలోనే భారతదేశానికి ఏదో సార్వభౌమాధికారం వచ్చిందని కానీ స్వతంత్రం వచ్చిందని భావన కాకుండా బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక రంగాల్లో విజయం సాధిస్తూ వచ్చింది. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక రక్షణ రంగంలో విపరీతమైన మార్పులు తీసుకురావడం, సాంకేతిక విప్లవం తీసుకురావడం జరిగింది. దేశ సేవ కోసం మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు భారత జాతిలో ఉన్న యువతంతా కూడా దేశ సేవకు అంకితం కావాలని ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన కూడా ఉవ్వెత్తున ఉత్సాహంతో నిర్వహించి జాతి సమైక్యతను, దేశ సమైక్యతను కాపాడాలని యువతకందరికీ కూడా సందేశం చెప్పడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.